తెలంగాణ రాజధాని హైదరాబాద్ మహానగరంలోని చెరువులు, కుంటల శిఖం భూములు, ప్రభుత్వ భూముల్లో వెలిసిన అక్రమ నిర్మాణాల కూల్చివేతలను కొనసాగిస్తోంది hydra. తాజాగా సినీ నటులు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ హాల్ను కూడా కూల్చివేయడంతో hydra చర్యలపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ మొదలైంది. తాజాగా ఇప్పటి వరకు హైదరాబాద్లో చేపట్టిన అక్రమ నిర్మాణాల కూల్చివేతల నివేదికను hydra వెల్లడించింది. జూన్ ఇరవై ఏడున మొదలైన కూల్చివేతల వివరాలను తెలిపింది hydra. జూన్ ఇరవై ఏడవ తేదీన ఫిల్మ్ నగర్లోని లోటస్ పాండ్ నంబర్ థర్టీ వద్ద పార్క్ స్థలంలో ప్రహరీ గోడతో ఎన్క్రోచ్ జరిగినట్లు hydra అధికారులు గుర్తించి కూల్చివేశారు. దీంతో సున్నా పాయింట్ ఒకటి ఆరు ఎకరాల ప్రభుత్వ భూమిని రికవరీ చేశారు. జూలై ఒకటిన జీహెచ్ఎంసీలోని హయత్ నగర్ సర్కిల్, మన్సూరాబాద్లో రోడ్ ఎన్క్రోచ్మెంట్ను గుర్తించి తొలగించింది hydra. దీంతో సున్నా పాయింట్ రెండు ఎకరాల భూమి రికవరీ అయింది. జూలై నాలుగున ఎంపీ ఎమ్మెల్యే కాలనీలోని flat number three fifteen Vijaya cooperative housing society park స్థలంలో అక్రమంగా ఒక షెడ్తో పాటు ప్రహరీ నిర్మాణం జరిపినట్లు hydra అధికారులు గుర్తించి తొలగించారు. దీని ద్వారా సున్నా పాయింట్ సున్నా ఆరు ఎకరాల భూమిని రికవరీ చేసింది hydra. జూలై ఐదున బంజారాహిల్స్ రోడ్ నంబర్ ఒకటిలోని మిథిలానగర్ పార్క్ స్థలంలో ఒక షెడ్తో పాటు ప్రహరీ నిర్మాణం జరిపినట్లు hydra అధికారులు గుర్తించి తొలగించారు. దీని ద్వారా ఒకటి పాయింట్ సున్నా నాలుగు ఎకరాల భూమిని hydra రికవరీ చేసింది. జూలై పద్నాలుగున ఫిలింనగర్, బీఆర్జీ నగర్లోని నలభై అక్రమ నిర్మాణాలను గుర్తించి తొలగించారు. దీంతో ఐదు ఎకరాల భూమిని hydra రికవరీ చేసింది.
జూలై ఇరవై ఒకటిన మహదేవ్పుర గాజుల రామారంలో పార్క్ స్థలంలో జీ ప్లస్ టూ నిర్మాణంతో ఎంక్రోచ్మెంట్ జరిగినట్లు గుర్తించి తొలగించారు hydra అధికారులు. దీంతో సున్నా పాయింట్ సున్నా వన్ ఒకటి ఎకరాల భూమిని hydra రికవరీ చేసింది. జూలై ఇరవై మూడున గాజుల రామారం భూదేవి హిల్స్ పరికికుంట చెరువు శిఖం భూమిలో ఎన్క్రోచ్మెంట్ జరిపి అక్రమంగా ఐదు భవనాల నిర్మాణాలు జరుగుతున్నట్లు గుర్తించి తొలగించారు. దీంతో ఒకటి పాయింట్ ఒకటి ఎకరాల భూమిని hydra రికవరీ చేసింది. జూలై ఇరవై ఏడున జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ పదిలోని బేబిలాన్ రెస్టారెంట్ ఏరియాలో ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్ జరిపినట్లు గుర్తించి తొలగించారు hydra అధికారులు. దీంతో సున్నా పాయింట్ ఐదు ఎకరాల భూమిని hydra రికవరీ చేసింది. ఆగస్టు మూడున అమీర్పేటలో నాలా ఎన్క్రోచ్మెంట్ జరిగినట్లు గుర్తించి తొలగించారు. దీంతో సున్నా పాయింట్ ఒకటి ఎకరాల భూమిని hydra రికవరీ చేసింది. ఆగస్టు ఆరున గాజుల రామారంలోని చింతల చెరువు చెరువు సర్వే నంబర్ మూడు వందల ఇరవై తొమ్మిదిలో అక్రమంగా యాభై నాలుగు సాదా రేకుల ఇళ్ల నిర్మాణంతో ఎంక్రోచ్మెంట్ జరిగినట్లు గుర్తించి తొలగించారు. దీంతో మూడు పాయింట్ ఐదు ఎకరాల భూమిని hydra రికవరీ చేసింది. ఆగస్టు తొమ్మిదిన జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ అరవై తొమ్మిది నందగిరి హిల్స్లోని పార్క్ స్థలంలో పదహారు అక్రమ షెడ్ల ఎంక్రోచ్మెంట్ను గుర్తించి కూల్చివేశారు hydra అధికారులు. దీంతో సున్నా పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల భూమిని hydra స్వాధీనం చేసుకుంది. ఆగస్టు పదిన రాజేంద్రనగర్లోని భూమృక్ డౌలాకుంట భూముల్లో G plus five, G plus టూతో నలభై ఐదు అక్రమ భవనాల నిర్మాణంతో ఎంక్రోచ్మెంట్ జరిగినట్లు గుర్తించి తొలగించారు hydra అధికారులు. దీంతో పన్నెండు ఎకరాల భూమిని hydra స్వాధీనం చేసుకుంది. అదే రోజు చందానగర్లోని ఎర్లకుంట శిఖం భూముల్లో మూడు అక్రమ భవనాల నిర్మాణంతో ఎంక్రోచ్మెంట్ జరిగినట్లు గుర్తించి తొలగించారు hydra అధికారులు. దీంతో సున్నా పాయింట్ ఒకటి ఆరు ఎకరాల భూమిని hydra స్వాధీనం చేసుకుంది.
ఆగస్టు పద్నాలుగున బాచుపల్లిలోని ప్రగతి నగర్ ఎర్రకుంట శిఖం భూముల్లో మూడు అక్రమ భవనాల నిర్మాణంతో ఎంక్రోచ్మెంట్ జరిగినట్లు గుర్తించి తొలగించారు hydra అధికారులు. దీంతో సున్నా పాయింట్ రెండు తొమ్మిది ఎకరాల భూమిని hydra స్వాధీనం చేసుకుంది. అదే రోజు బోడుప్పల్ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ మూడులోని ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణంతో ఎంక్రోచ్మెంట్ జరిగినట్లు గుర్తించి తొలగించారు hydra అధికారులు. దీంతో సున్నా పాయింట్ సున్నా మూడు ఎకరాల భూమిని hydra స్వాధీనం చేసుకుంది. ఆగస్టు పద్దెనిమిదిన ఖానాపూర్ గండిపేట చెరువు శిఖం భూముల్లో పద్నాలుగు అక్రమ భవన నిర్మాణాలతో ఎంక్రోచ్మెంట్ జరిగినట్లు గుర్తించిన hydra అధికారులు కూల్చివేశారు. దీంతో అత్యధికంగా ఎనిమిది పాయింట్ ఏడు ఐదు ఎకరాల భూమిని hydra రికవరీ చేసుకుంది. అదే రోజు చిల్కూరు ఏరియాలోని గండిపేట చెరువు శిఖం భూముల్లో పది అక్రమ భవన నిర్మాణాలను గుర్తించి కూల్చివేశారు hydra అధికారులు. దీంతో ఆరు పాయింట్ ఐదు ఎకరాల భూమిని hydra రికవరీ చేసుకుంది. ఆగస్టు ఇరవై నాలుగున మాధాపూర్లోని తుమ్మిడికుంట శిఖం భూమిలోని సినీ నటుడు నాగార్జున అక్రమంగా ఎన్కన్వెన్షన్ గుర్తించినట్లు hydra గుర్తించి కూల్చివేసింది. దీంతో నాలుగు పాయింట్ తొమ్మిది ఎకరాల భూమిని hydra రికవరీ చేసుకుంది. మొత్తం మీద సామాన్యులు, సంపన్నులు అనే తేడా లేకుండా హైదరాబాద్లోని ప్రభుత్వ భూముల్లో చెరువులు, కుంటల శిఖం భూముల్లో వెలిసిన అక్రమ కట్టడాలను కూల్చివేస్తూ ఇప్పటికీ మొత్తం నలభై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు ఎకరాల భూమిని రికవరీ చేసింది. దీంతో hydra చర్యలకు హైదరాబాద్ వాసులు పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతూ భారీగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. చెరువులను చెరబట్టే వారిని వదలొద్దని కోరుతున్నారు. చెరువులు, కుంటలను పరిరక్షించేలా సీఎం రేవంత్ hydra తో చర్యలు చేపట్టడం ముమ్మాటికి సమర్థించదగ్గదని తెలుపుతున్నారు.